నమస్తే, SR7TV news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం హసనాపురం గ్రామం మజర ఏరంగి వాళ్ళ పల్లెయుండే బాడేపల్లి సుబ్బలక్ష్మి వర్ధంతి 7 సంవత్సరాలు పూర్తయింది. కావున బాడేపల్లి దేవత అభిషేకం అర్చనల స్వామి పూజ చేశారు. తరువాత వర్ధంతి రోజున 200 మందికి అన్నదానం చేశారు. పల్లెలు భక్తులు అందరూ తీర్థ ప్రసాదాలు అందజేయడం జరిగింది. అలాగే గుడి విశిష్టత, ప్రాచీన కాలం ఆలయం పెద్దలు పూజించేవారు. ఇప్పుడు అందరూ కొత్తగా ఆలయం 8 సంవత్సరాలు పూర్తి అయింది. ఆలయ పూజారి SR7TV ఛానల్తో బాడేపల్లి దేవత గుడి ఆలయం నుంచి ప్రజల నుంచి బాడేపల్లి దేవత చాలా నమ్మకంతో నువ్వు నీ కోరికలు జరుగుతున్నవి. Reporting by Subbareddy, Rayachoti.
కాలేదా బాలుడా?
అర్థమైందిలే తల్లి.
ఇప్పుడు అర్థమైంది తల్లి.
ఇటువంటి బాలమ్మను తలుచుకొని నువ్వు వైభోగంగా చేసావని నాకు చెప్తున్నాను వివరంగా నీకు.
అర్థమైంది తల్లి, ఇప్పుడు అర్థమైంది.
నువ్వు బాధపడుతూ నువ్వు నన్ను ఆనందపరిచావని చెప్తున్నానే.
ఆమెను మనసులో తలుచుకొని చేసినావంట. అర్థమైందిలే తల్లి.
ఇన్ని రోజులు నీలోనే ఉన్నానే బాలుడా, నేను చెప్పే వాకులు నీకు అర్థం కావా?
అర్థమయ్యే తల్లి, తెలుసుకోము. ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోలేదే తల్లి.
ఈపున మోపున నిన్ను నడిపిస్తున్నానే. నీ బిడ్డలా బాలుళ్ళందరినీ కూడా నేను నడిపిస్తా బాలుడా. యా అడ్డంకి లేకుండా ముందడుగు వేస్తా, నీకు అడ్డంకి లేదు. నువ్వు ఇప్పుడుండే గుహములో బాలుడా, నా బండారు ఎత్తకపోయి బాలుడా, నిండుకుండా నీళ్లు తీసుకొని గుహమంతా చల్లుకోవాల బాలుడా నువ్వు.
మీ దయ.
సరేలే తల్లి, నువ్వు ఇచ్చిన బండారు చల్లుకుంటానులే తల్లి.
అంత నరజిట్టు అనేది పడింది బాలుడా. ఇప్పుడు నువ్వు ఉండే గుహంలో బాలుడా. బాలుడు సమాధానం చెప్పలేదు బాలమ్మ, మీకేం తెలుసు?
తెలుసు తెలుసు.
చెప్పుయా, నరజిట్టి పడిందంట చూడనంట చూడు.
అది మనకు తెలియదు కదా తల్లి, మీరే చెప్తుంటే వింటున్నాము.
నేను చల్లుకుంటాలే తల్లి అని చెప్పు, నోరు తెరిచి చెప్పు తల్లి.
నీకు ఆడ వాతావరణం ఎట్లుండదు నీకు తెలుస్తుంది.
బాలునికి తెలియదులే, నేను చెప్తాలే పక్కన.
చదువుతాను.
అన్నీ నిజమే, చెప్పలేకుండా తల్లి.
చెప్పలేకుండా తల్లి బాలునికి.
అబద్ధము పలకను
చెప్పవులే తల్లి, ఎందుకు చెప్తావు?
చిన్ని బంగార కంఠమే చిన్ని బాలుడా,
నమ్మకం తల్లి మాకు.
అబద్ధం
పరదూసే పదరామడా చిన్ని బాలుడా, నా కంఠము పారుతుందే చిన్ని బాలుడా.
తెలుసు తల్లి,
అది పరాశక్తి నేనే, అమ్మోరు తల్లిని, శక్తిగల తల్లిని నేను.
అబద్ధం మనసులో ఏమన్నా అనుకుంటాను మేము. అవును తల్లి,
నా శక్తి మించి ఎవరు లేరు బాలుడా.
తెలుసు తల్లి, అందుకనే ఆరాధిస్తున్నాము తల్లి. మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేదు కదా మేము. నేను ఎప్పటికీ మర్చిపోలేను తల్లి మిమ్మల్ని.
మర్చిపోంలే తల్లి. బాలునికి తెలియదులే, ఎట్నోలే తల్లి. అంతా పాలు చూసి నువ్వే చూడు. చల్లుకుంటాలే తల్లి. నీ బండారు ఎత్తపోయి ఇండ్లంతా నరజిట్టు ఉన్నదంట, నీళ్ళంతా చల్లుకోయా. అమ్మని కడిగింటావు కదా, ఆ నీళ్ళు ఎత్తపోయి చల్లుకో ఇండ్లంతా.
ఆ బండారు ఎవరు ఇచ్చినాయా? ఇలా చేతికిచ్చే అమ్మ ఇచ్చిందా?
అది గర్భగుడిలో పెట్టుకో బాలుడా.
గర్భగుడిలో పెట్టుకో. అయితే కవర్ ఒకటి, కవర్ ఒకటి. అది
బాగా దిగు.
ఎవరు మా మీదే? వినపచ్చాయి, చిన్న చిన్న చెప్పు, వినపచ్చాయి.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రధాన అర్చకులుగా చేస్తున్నాను. ఇక్కడ ఎర్రంగివల్లపల్లి గ్రామ ప్రజలు యొక్క కులదైవమైన దండం పెట్టుకోండి స్వామి.
చెప్పండి, మీరు చెప్పండి, వినపచ్చాయి.
ఇక్కడ ఎర్రంగివాళ్ళపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ బాడేపల్లమ్మ తల్లి దేవతకి ఈరోజు దసరా పండగ సందర్భంగా అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ బాడేపల్లమ్మ తల్లి ఎంతో ప్రాచీనమైన గుడిగా ఇక్కడ ప్రసిద్ధి చెందింది. ఈ గ్రామంలో, ఈ ఎర్రంగివానిపల్లి గ్రామంలో నివసించే బాడేపల్లి అనే ఇంటి పేరు గల గ్రామ ప్రజలందరికీ ఈమె కులదేవతగా ఉన్నది. కావున ఇక్కడ ఈ కులదేవత ప్రకారం వీళ్ళకి అభిషేకం ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు వాళ్ళకి అనేక రకాల కోరికలు కోరుకుంటా ఉంటారు. ఆ కోరికలు మనసులో కోరుకొని నెరవేర్చిన తర్వాత ఆ అమ్మ కోరిన కోరికలు నెరవేర్చిన తర్వాత ఆ అమ్మకి అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ అభిషేకం చేసిన తర్వాత చాలా మంది ఎంతో మంది కోరికలు నెరవేరినాయని మళ్ళీ మళ్ళీ వచ్చి అభిషేక పూజా కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉంటారు.
పట్టు వస్త్రాలు
ఎంతో పట్టు వస్త్రాలు సమర్పించి అభిషేక పూజ కార్యక్రమాలు చేపించుకుంటూ ఉంటారు. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ బాడేపల్లమ్మ దేవతకి కోరిన కోరికలు నెరవేర్చే కొలువు బంగారంగా ఈ గ్రామ ప్రజలందరికీ ఎంతో మంచి చేకూరుతున్నదని ఇక్కడ ప్రశస్తి. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ ఎర్రంగివాళ్ళపల్లి గ్రామంలో వెలిసిన ఈ గ్రామ దేవత అయినటువంటి బాడేపల్లమ్మ తల్లికి ప్రతి ఒక్కరూ పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని తగిన విధంగా అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
ఈ చుట్టుపక్కల ఆడబిడ్డలు అందరూ తిరుక్కొని వచ్చి మళ్ళీ అభిషేకం తిరిగి చేస్తున్నారని చెప్పండి. ఈ పల్లె పిల్లలు చుట్టుపక్కల పోయినారు కదా, ఆడపిల్లలు మళ్ళా వచ్చి తిరుగుతా వాళ్ళు బాగా
ఆడపిల్లలు పెళ్ళిళ్ళైనా మళ్ళీ.
ఈ చుట్టుపక్కల గ్రామంలో ఉండే ప్రతి ఒక్క మహిళలు, ఆడపడుచులు అందరూ కూడా వాళ్ళ కోరికలు కోరుకొని కోడళ్ళు నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి అమ్మగారికి అభిషేక కార్యక్రమాలు చేర్చుకుంటున్నారు.
జరుగుతుంది. కోడళ్ళు తిరిగి.
కాబట్టి ఇక్కడ ఎంత పవర్ఫుల్ బాగా మంచి అమ్మ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా కోరుతున్నాము. ఏదైనా గుడి డెవలప్మెంట్ కోసం కూడా ఏదైనా దాన ధర్మాలు చేయవలసిందిగా కోరుతున్నాయినది.